నీ భర్త నీ దినం మార్చి పంపబోతున్నాడట. గట్టిగా హల్లెలూయా.
నన్ను మ్యారేజ్ చేసుకున్నాడు అతను, నన్ను వదిలి విడిచిపెట్టి వేరే వాళ్ళని చేసుకొని విశాఖపట్నం నుంచి
విశాఖపట్నం నుండి వచ్చినది బిడ్డ. అబ్బా, నీతో దేవుడు అంటున్నాడు, నీ భర్త నీ దినం మార్చి పంపబోతున్నాడట. గట్టిగా హల్లెలూయా. ఎవరు సహోదరి అరుణ, నువ్వు ఏ సమస్యతో ఇక్కడికి వచ్చావు?
నన్ను మ్యారేజ్ చేసుకున్నాడు అతను, నన్ను వదిలి విడిచిపెట్టి వేరే వాళ్ళు చేసుకొని మళ్ళా తర్వాత కోర్టులో వేశాడు.
అది భర్త. పరిశుద్ధాత్మ దేవుడు అంతా తేట తెల్లగా మాట్లాడాడు చూడండి. ఏ ఊరు నుంచి వచ్చావు అరుణాను?
విశాఖపట్నం నుంచి వచ్చి
విశాఖపట్నం నుండి వచ్చినది బిడ్డ. అబ్బా, గట్టిగా చెప్పలగొట్టాడు. తన భర్త సమస్యతో ఇక్కడికి వచ్చింది. అరుణ, ఎప్పుడైనా నీతో నేను మాట్లాడానా?
మాట్లాడలేదు డాడీ.
మాట్లాడలే. నువ్వు ఇది ఎన్నోసారి రావటం? ఇప్పుడేనా?
ఇది రెండోసారి వచ్చాను డాడీ.
రెండోసారి. గతంలో ఎప్పుడైనా నన్ను కలుసుకున్నావా?
తెలుసు లేదు లేదు.
లేదు, లేదు. ఇప్పుడే నిన్ను పేరు పెట్టి దేవుడు పిలిచాడు.
అవును,
కమాన్ అరుణ, కమాన్. ఏమని కూర్చొని ప్రార్థన చేసుకుంటున్నావు అక్కడ?
దేవుడు నాతో మాట్లాడతారు, నాతో నా సమస్య తెలుసు, ప్రతిదీ నా దేవుడికి తెలుసు. నా దేవుడు నాతో మాట్లాడతారు, ప్రతి విషయంలో నా వెనక ఉన్నాడు నా దేవుడు. నాతో దేవుడు ఈరోజు మాట్లాడతాడు మాట్లాడతాడు అనేసి అనుకున్నాను నేను.
ఆ సమయంలో నేను దేవుడి పేరుతో పిలిచాడు.
ఆమేన్,
నీ సమస్య ఈ దినముతో పరిష్కరించబడుతుంది.
ఆమేన్,
నీ కోర్టు సమస్య పటాపంచులైపోయి దేవుడు నీకు న్యాయం చేయబోతున్నాడు.
ఆమేన్. తండ్రి
షూరాల్ the రీసకం ద్రిబే. Touch the power of the Holy Ghost. Aruna, నీ సమస్య పూర్తిగా కొట్టివేయబడ్డది. ఓకేనా? ఎలా ఉంది నీకు?
బాగానే ఉంది డాడీ, బాగానే ఉంది డాడీ, ఫ్రీగా ఉంది డాడీ.
ఎలా ఉంది నీకు? ఫ్రీగా ఉంది. నీ సమస్య పరిష్కరించుకొని నువ్వు ఇక్కడి నుంచి వెళ్తున్నావు. గట్టిగా చెప్పకూడదా?
ఆమేన్.